నమస్తే. ఈ రోజు మన స్టూడియోలో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త శ్రీచక్ర ఉపాసకులు మణికంఠ శర్మ గారు మనతో ఉన్నారు. గురుగారితో మాట్లాడేద్దాం. నమస్కారం గురుగారు.
పరమేశ్వరార్పణమస్తు.
అక్టోబర్ మాసం విశేషంగా కుంభరాశి వాళ్ళ పరిస్థితి ఏ విధంగా ఉండబోతుంది? మనకు విజయదశమి కానీ దీపావళి కానీ ఎలా వినియోగించుకుంటే బాగుంటుంది? ఓవరాల్ గా ఎలాంటి పరిస్థితులు వీళ్ళకి ఎదురవుతాయి గురుగారు?
ఇప్పుడు కుంభరాశి విషయానికి వస్తే గనక ధనిష్ట మూడు నాలుగు పాదాలు, అదేవిధంగా శతభిష నాలుగు పాదాల వారు, పూర్వభాద్ర ఒకటి రెండు మూడు పాదాల వారు కూడా ఈ యొక్క కుంభరాశి వారికి ఇచ్చేస్తారు. రియల్ ఎస్టేట్లో కానీ, రాజకీయాల్లో కానీ, వ్యాపార పరిశ్రమలో కానీ, అదేవిధంగా స్టాక్ మార్కెట్లో కానీ ఎవరైతే కొత్తగా ప్రారంభం అవుదాం అనుకున్నటువంటి వారికి మాత్రం ఇంత ఆశాజనకంగా లేదు. అక్టోబర్ పద్దెనిమిదో తారీఖు నుంచి ప్రారంభం చేసుకుని ఇరవై ఆరు మధ్యలో శ్రీకారం చుట్టుకోండి. అది కూడా మీ కులదేవతను నమ్మి కులదేవత దగ్గర కొబ్బరికాయ సమర్పించి అప్పుడు మొదలుపెట్టండి. పనిలో కాస్త విజయవంతమయ్యే అవకాశాలు ఏర్పడుతూ ఉంటాయి. ఎవరైతే విదేశాలు వెళ్దామనేటువంటి ఆలోచన ఉందో వారు కాస్త ఇబ్బందులు కలిగేటువంటి అవకాశాలు ఎక్కువ కనబడుతున్నాయి. విదేశీ ప్రయాణాన్ని ఈ నెలలో మానుకోవడం మంచిది. ఇక ఎవరైతే గనక మీరు కొత్తగా వ్యాపారం ప్రారంభం చేయాలి అనేటువంటి అవకాశం ఉంటే కనుక పరోక్షంగా చేయండి, ప్రత్యక్షంగా చేయొద్దు. అది కూడా తోళ్ల పరిశ్రమ కానీ, కాస్మెటిక్స్ కానీ, మెడికల్ డ్రగ్స్కి సంబంధించిన వ్యాపారాలు అయితే మాత్రం చాలా బాగుంటుంది ఈ రాశి వారికి. ఇలాంటి వారితో మనం స్నేహం చేయడం వల్ల మనకి బద్ధకం పెరుగుతుంది. పైగా ఏం చేస్తాంలే చూసుకుందాం తర్వాత, రెండు రోజులు ఆగి చేయొచ్చుగా అనేటు సారీ అనేటువంటి ఒక నెగిటివ్ మైండ్లో కూర్చుంటుంది. సో కుంభరాశి వారితో ఈ నెల కొంచెం జాగ్రత్తగా ఉండడం చాలా మంచిది. ఇక ఈ అక్టోబర్ నెల విషయానికి వస్తే కనుక కుంభరాశి వారు ఆనందాల్లో, విందు వినోదాల్లో, శుభ కార్యక్రమాల్లో ప్రధానమైనటువంటి పాత్ర పోషిస్తూ ఉంటారు. వీరి వల్ల మాత్రమే ఏదన్నా పనులు అవుతాయి అనేటువంటి ఒక మైండ్ సెట్తో ఉండిపోతారు. ధనాన్ని విరివిగా ఖర్చు పెట్టేస్తారు. అది అవసరం లేకపోయినా కానీ పర్లేదులే, ఒక చోట అవసరమైన వస్తువుని రెండు సార్లు కొనడం ఉంటుంది తర్వాత చూసుకోవచ్చులే అనేటువంటి వృధా ఖర్చు అనేటువంటి ఎక్కువ పెడుతూ ఉంటారు. పైగా అక్టోబర్ నాలుగో తారీఖు నుంచి వీరి చేతిలో ధనం అనేటువంటి అస్సలు ఆగదు. వీరికి ఎంత ధనం ఇచ్చినా ఐదు నిమిషాల్లో కరగబెట్టేస్తూ ఉంటారు. కాబట్టి ఈ నెలంతా కూడా ఇటువంటి వారి చేతికి ధనం ఇవ్వడం కానీ రుణం ఇవ్వడం కానీ అస్సలు చేయకూడదు. ధనాన్ని అప్పుగా అస్సలు ఇవ్వకూడదు. ఇచ్చినా మీకు తిరిగి వస్తుంది అనేటువంటి భావంతో ఇవ్వకండి. ఇక రాజకీయంలో ఉన్నటువంటి వారికి మాత్రం కొంచెం లాభదాయకంగా ఉంటుంది. పైవారు వీరిని నమ్మడం అనేటువంటి జరిగి ఒక ప్రత్యేకమైన పనిని వీరికి కేటాయిస్తూ ఉంటారు. అంతేకాకుండా జనాల్లో కాస్త ఆదరణ కూడా పెరుగుతుంది. విద్యార్థుల దగ్గరకు వచ్చేసరికి చక్కటి ఆలోచనయుక్తం, కష్టపడతాము, అదే ఫలితం వస్తుంది, నేను అనుకున్న సీట్లు నేను సంపాదించుకుంటున్నాను అని ఒక కాన్ఫిడెన్స్ లెవెల్ అయితే పెరుగుతుంది. ఇక సినీ, రాజకీయ, సంగీత, సాహిత్య కార్యక్రమాల్లో ఉన్నటువంటి వారికి ఒక దారి అయితే దొరుకుతుంది. పలానా చోట అవకాశం ఉంది, మీరు వెళ్తే కనుక మీ టాలెంట్ అక్కడ చూపించవచ్చు అని మీకు ఒక దారిని అయితే చూపిస్తారు. ఆ దారిలో మీరు ఖచ్చితంగా వెళ్ళినట్లయితే అది కూడా అక్టోబర్ పదో తారీఖు నుంచి ఇరవయో తారీఖు మధ్యలో కనుక మంచి అవకాశం అనేది ఏర్పడుతుంది. దీంట్లో వారి యొక్క ప్రావీణ్యత ఏదైతే ఉందో దాన్ని పూర్తిగా వినియోగించుకుని ఆ అవకాశాన్ని చేజిక్కించుకుంటుంటారు. కుంభరాశి వారి లక్ష్యం చూస్తే వీరు ఈ నెలంతా కూడా తనకు మాత్రమే ఈ పని సాధ్యమవుతుంది అని డప్పు కొట్టుకోవడం, ఇద్దరు ముగ్గురితో గర్వంగా మాట్లాడడం, ఒక కాన్ఫిడెన్స్ లెవెల్ని హై లెవెల్లోకి తీసుకువెళ్ళడం, నేనే చేయగలుగుతున్నాను, మీ వల్ల కావడం లేదు అనేటువంటి మాట, తను చేసే పని ఏదైతే ఉందో దాన్ని కరెక్ట్గా నలుగురు చూస్తేనే చేస్తాను, లేకపోతే ఎవరికి చూసినా నేను చెయ్యను అనేటువంటి ఒక విధానంలోకి రావడం అనేటువంటిది ఈ నెలంతా జరుగుతూ ఉంటుంది. పైగా వీరు జనాల్లో ఆదరణ కొరకు దృష్టి తన వైపు తిప్పుకోవాలని మాత్రమే పనులు చేయడం తప్ప పని మీద శ్రద్ధ కానీ, లేకపోతే ఆ పని మీద ఇది ఈ రోజు పూర్తి చేస్తే రేపొద్దున నాకు లాభపడుతుంది అనేటువంటి ఉద్దేశంతో కానీ చేయరు. పని చేయాలి అంటే నన్ను ఎవరైనా గుర్తించాలి, గుర్తిస్తేనే నేను పని చేస్తాను అనేటువంటి ధోరణిలో ఈయన అంతా వీరుంటారు. తాత ముత్తాతల నుంచి సంభవించేటువంటి ఆస్తి ఏదైతే ఉంటుందో ఆ ఆస్తి అందిపుచ్చుకునే అవకాశం ఎక్కువ కనబడుతుంది. మీ మీద ఆ ఆస్తి వచ్చినా దాన్ని ధారాళంగా ఖర్చు పెట్టేస్తారు కాబట్టి బినామీ పేరు ఎవరైనా పెట్టుకుని మీరు నడిపించుకోవడం మంచిది. ఇక భార్యాభర్తల మధ్య గొడవలు జరిగి ఎవరైతే కోర్టు వరకు వెళ్ళారో వారు శాశ్వతమైన పరిష్కారం ఏర్పడిపోతుంది. భార్యాభర్తల మధ్య ఎడమనేది పెరుగుతుంది. అంతేకాకుండా చెప్పుడు మాటలు విని అనవసరమైంది తెచ్చుకుని భార్యాభర్తల మధ్య అనురాగం కూడా తగ్గేటువంటి అవకాశం ఎక్కువ లభిస్తుంది. ఆడవారి విషయానికి వస్తే గౌరవం పెరుగుతుంది, కానీ ధనానికి మాత్రం లోటు ఉంటుంది. సంతానం కోసం ఎవరైతే చూస్తున్నారో వారికి అక్టోబర్ పన్నెండవ తారీఖు నుంచి ఇరవై మూడో తారీఖు వరకు కూడా మంచి అవకాశం లభిస్తుంది. వివాహం కొరకు ఎవరైతే చూస్తున్నారో వారికి అంత యోగదాయకంగా లేదు. వివాహాన్ని ఈ నెల ఆపేయడం మంచిది. ఎవరికైతే రాజకీయాల్లో ఆడవారు నిలబడదాం అనుకుంటున్నారో వారికి ఒక మంచి అవకాశం అని చెప్పాలి. పైగా క్యాడర్ మిమ్మల్ని పూర్తిగా నమ్ముతుంది. మీరు విలువైన వస్తువులు కొనుగోవడం, ఎవరికీ తెలియకుండా కాస్త ధనాన్ని దాచేసుకోవడం, మీరంటూ ఒక సేఫ్ జోన్లోకి ఏర్పడడం అనేది ఖచ్చితంగా ఆడవారికి జరుగుతూ ఉంటుంది. అంతేకాకుండా ఈ రాశివారు ఉన్నతంగా తన యొక్క ఆరోగ్య సమస్య ఏదైతే ఉందో దాన్ని పూర్తి పరిష్కారం చేసేసుకుంటారు. చర్మ వ్యాధులు వచ్చేటువంటి అవకాశం ఎక్కువ లభిస్తుంది. ఈ ముఖం మీద పింపుల్స్ కానీ లేకపోతే తెల్లటి వలయాలు మచ్చలు లాంటివి ఏర్పడేటువంటి అవకాశమే ఎక్కువ లభిస్తుంది. చర్మానికి సంబంధించి అత్యంత జాగ్రత్తగా అక్టోబర్ ఎనిమిదో తారీఖు నుంచి ప్రారంభమయ్యి పద్నాలుగో తారీఖు వరకు కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈ రాశిలో శిశు జననం ఎక్కువ జరుగుతుంది. ఆడపిల్ల పుట్టేటువంటి అవకాశాలు ఎక్కువ లభిస్తున్నాయి. అందులోనూ శాంతియుతంతో జనించేటువంటి శిశువులే ఎక్కువ మంది ఉంటారు. అన్నీ కూడా శాంతి నక్షత్రంలో జనించేటువంటి శిశు జనాలు ఎక్కువ లభిస్తుంటాయి. ఈ శాంతులు జరిపించుకోవడం చాలా మంచిది.
గురుగారికి విశేషంగా ఎలాంటి పరిహారాలు చేసుకుంటే బాగుంటుందంటారు ఈ అక్టోబర్ మాసం మనకి?
ఇప్పటి వరకు మనం తెలియజేసుకున్నంతా కూడా గోచార రీత్యా ఫలితాలు తెలుసుకున్నామండి. వ్యక్తిగతంగా మీ యొక్క జాతకంలో అసలు ఏం జరుగుతుంది, నేనంటూ స్థిరపడతానా ఆర్థికంగా కానీ, లేకపోతే నాకు వివాహం అయ్యేటువంటి అవకాశం ఉందా లేదా, ఎన్నాళ్ళు నేను ఇలా ఒంటరిగా ఉండిపోతాను, లేకపోతే నాకు ఉద్యోగంలో ఒక స్థిరత్వం అంటే అస్తమాన ఉద్యోగాలు మారుతున్నా నాకు ఒక స్థిరత్వమైన ఉద్యోగం కానీ స్థిరమైనటువంటి సంపాదన కానీ లేదు, అసలు నా జీవితంలో నేను ఏ రంగంలోకి వెళితే ఏం సాధించగలుగుతాను, నేను ఇప్పటి వరకు ఎందుకని ఇలా డీలా అయిపోయాను, నాకేమైనా మంచి అవకాశాలు ఉన్నాయా, స్థిరమైన ఇల్లు కొనుక్కోగలుగుతానా, లేదా నేను ఒక గౌరవ సమాజంలో ఒక గౌరవ ప్రధానంలో ఉంటానా అనేటువంటి విషయాలు మీరు తెలుసుకోవాలంటే మీ date of birth, time, place of birth కింద ఉన్న నెంబర్ని సంప్రదించండి. కొంతమందికి అవి ఉండవు. ఉండనటువంటి వాళ్ళు మేము అడిగేటువంటి ప్రశ్నలు చెప్పడం, మీ యొక్క ఫోటోను పంపించడం వల్ల దాన్ని మళ్ళా మనం పరిష్కారం చేయొచ్చు. అయితే విశేషంగా ఇటువంటి కొన్ని జాతకాల్లో దొరకనటువంటి దోషాలు కానీ, లేకపోతే ఇప్పటి వరకు కొన్ని పూజలు చేయించినా మాకు సరి సత్ఫలితాలు రాలేదు అన్నటువంటి వారికి ఈ దేవీ నవరాత్రుల్లో మన నాగమ్మమ్మ వారి దేవాలయం బాలనగర్లో ఉందండి. ఈ దేవాలయంలో తొమ్మిది రోజులు కూడా ఉదయం అభిషేకము, అమ్మవారికి ఏ రోజు అవతారానికి ఆ రోజు హవనం హోమం జరగడం, సాయంత్రం వేళ కుంకుమార్చన జరగడం అనేటివి జరుగుతాయి. ఈ వీటిని యొక్క ఫలితాన్ని ఒక యంత్రము, ఒక మాల, అదేవిధంగా అమ్మవారికి చేసినటువంటి కుంకుమ, అభిషేకం చేసినటువంటి కుంకుమ, వీటిని మీకు కొరియర్ చేయడం జరుగుతుంది. మీ యొక్క జాతకంలో ఏ దోషం ఉన్నా దాన్ని మనం పరిశీలన చేసి, ఒకవేళ జాతకం లేకపోతే మీ కోరికను ఆ హోమంలో అమ్మవారికి మీ పదులు మేము చెప్పి పరోక్షంగా అవి ఏర్పాట్లు చేసి మీకు ఇవ్వడం జరుగుతుంది. వీటి గురించి విషయాలు తెలుసుకోవాలంటే కింద స్క్రోల్ అవుతున్న నెంబర్ని ఈ దసరా నవరాత్రులు తొమ్మిది రోజులు కూడా అద్భుతమైన అవకాశంగా మనం చెప్పచ్చు. ఇక గోచార రీత్యా మనం చెప్పుకోవాలి అంటే కనుక ఈ రాశివారు ఆరోగ్యపరంగా కానీ, వివాహయుక్తంలో కానీ, ఇందాక చెప్పినట్టుగా శిశువు శాంతి నక్షత్రంలో జనించినప్పుడు కానీ ఇటువంటి ఇబ్బందులు కలుగుతూ ఉంటాయి. కాబట్టి వీరు ఏం చేయాలంటే ప్రతిరోజు శ్రీం రుద్రాయ నమో నమః అని ఇరవై ఒక్కసార్లు చెప్పి రాగి చెంబులో కానీ రాగి గ్లాసులో కానీ నీళ్లు తాగి తదనంతరము స్నానం ఆచరించుకున్న తర్వాత శివాలయంలో స్వామివారికి చండీ ప్రదక్షిణలు ఐదు చండీ ప్రదక్షిణలు చేయాలి. ముందే చెప్తాను, రాగి గ్లాసులో నీళ్లు అనేటువంటి స్నానం చేయకంటే ముందు బ్రష్ చేసేసాక నమో రుద్రాయ నమః అని చెప్పుకుని ఇరవై ఒక్కసార్లు రాగి గ్లాసులో నీళ్లు తాగి ఆ తదనంతరం స్నానం ఆచరించి శివాలయానికి వెళ్ళి ఐదు చండీ ప్రదక్షిణలు గావించి బిల్వపత్రిని నందీశ్వరుడు కొమ్మ దగ్గర పెట్టి చెవిలో నీ కోరిక చెప్పుకున్నట్లయితే ఖచ్చితంగా సమస్య పరిష్కారం దొరుకుతుంది. ఈ యొక్క కుంభరాశి వారు ఈ అక్టోబర్ నెలంతా కూడాను భస్మాన్ని అడ్డంగా ధరించి మధ్యలో చందనాన్ని ధరించాలి. ఇలా చేయడం వల్ల వల్లీదేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఈశ్వరానుగ్రహం కలిగి మీ సమస్యలన్నీ కూడా ఈ నెలలో పరిష్కారం అయ్యేటువంటి అవకాశం లభిస్తుంది.
ఓవరాల్గా కుంభరాశి వారి పరిస్థితి అక్టోబర్ మాసం ఏ విధంగా ఉండబోతుందో చాలా బాగా వివరించారు. ధన్యవాదాలు గురుగారు.
పరమేశ్వర.